గిరి ప్రదర్శన రోడ్డు వాటికి కూడా కోర్టులకు వెళ్ళారు. అయినా కానీ పట్టు వదలని విధంగా ఆ ప్రజల ఆశీస్సులతో మీ అందరి సహకారంతో అది కూడా సాధించుకున్నాం. ఇంకా గిరి ప్రదర్శన రోడ్డు కొంత భాగం మిగిలింది, ఇంకా రామలింగేశ్వర స్వామి టెంపుల్ కొంత భాగం మిగిలింది. మరి ఇవన్నీ మరి పూర్తి జరగాలంటే మరి ఒకవైపు మంచినీటి సమస్యని పూర్తి స్థాయిలో మరి పరిష్కారం చేసుకుంటే ఇంకా కొంత మినరల్ వాటర్ ప్లాంట్ కానీ, మినరల్ వాటర్ పైప్ లైన్ కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, స్టోరేజీ నుంచి ఇంకా కొంత అధునాతన మిషనరీతో మరి ఏర్పాటు చేయడానికి అన్ని విధాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అది కొంత మిగిలింది. ఘాట్ రోడ్డు నిర్మాణమే కాదు, స్టేడియం నిర్మాణం చేస్తుంటే కూడా స్టేడియం మొత్తం సగం చేయగానే మరి కోర్టుకు వెళ్ళారు. మరి అది కూడా ఆలోచించండి, నా కోసం కాదు కూరగాయల మార్కెట్, నా కోసం కాదు ప్రజల కోసం ఆ మార్కెట్ నిర్మాణానికి కోర్టుకు వెళ్ళారు. అదే కాదు షాపింగ్ కాంప్లెక్స్ అంటే కోర్టుకు వెళ్ళారు. అది కూడా నా కోసం కాదు కదా, ప్రజల కోసం, మున్సిపాలిటీ ఆదాయం వనరుల కోసం. ఆదాయం వనరులు పెరిగితే మన వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దానికోసం. అదే కాదు మరి 100 పడకల హాస్పిటల్, ఇవాళ గుంటూరు పెద్ద హాస్పిటల్ అంటే మరి వినుకొండలో పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చుకున్నాం. అది అన్ని పర్మిషన్స్, టెండర్స్ అన్నీ అయిపోయినాయి. మొదలు పెట్టే టయానికి కోడ్ రావటం, అయినా మొత్తం అన్ని విధాల శాంక్షన్ అయ్యి రెడీగా ఉంది. అటు గుండ్లకమ్మ మీద 2 బ్రిడ్జీలు, ఇటు 100 పడకల హాస్పిటలే కాదు మరి ఎన్ఎస్పిలో ఎందరో ఆక్యుపేషన్ చేసుకున్నారు, వాటన్నిటిని కూడా తొలగించగలిగాం. తొలగించి వాటిని ఫస్ట్ వార్డు స్కూల్కి 2 ఎకరాల్లో స్కూలు నిర్మాణం జరిగింది. స్లాపులు కూడా అయిపోయినాయి. నా కోసం కాదు, ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ఈ పట్టణం మంచి జరగాలని మరి దానికోసమే చేశాను. మరి ఒకవైపు అది ఉండబట్టే ఇవాళ 100 పడకల హాస్పిటల్ ఎన్ఎస్పిలో మనం 5 ఎకరాల్లో 100 పడకల హాస్పిటల్ నిర్మాణం చేసుకోబోతున్నాం. మరి అదే కాదు, సురేష్ మాల్ రోడ్డు అది చూస్తే దాన్ని సగం చేయగానే కోర్టుకేశారు. అది నా కోసం కాదు, ప్రజల కోసం, ట్రాఫిక్ సమస్య కోసం. మరి అది అలా ఉంటే మరి నరగాయకుంట దాని మీద కోర్టుకు పోయారు. అది హిందూ శ్మశానం చేస్తా ఉంటే దాని మీద కోర్టుకు పోయారు. ఇలా చెప్పుకుంటా ఉంటే ఈ వినుకొండ మంచి జరిగే దానికోసం మరి వాళ్ళకు కూడా 10 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. మరి వాళ్ళు చెప్తారు ఇక్కడ పైపులు ఉన్నాయి మేము తెచ్చినాయని. ఎంత దుర్మార్గంగా మాట్లాడతారయ్యా. మొన్న పైపులు తెస్తే ఆ పైపులు కల్లి చూసి, ఆ వాల్స్ కల్లి చూసి పైపుకి వాల్కి తేడా తెలియదు, వాల్కి మోటార్కి తేడా తెలియదు, ఆకుకి తొడానికి తేడా తెలియదు. మీరు ఆ విధంగా మాట్లాడుతుంటే చూసేవాళ్ళు ఎంత ఏ విధంగా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. అవి మేము తీసుకొచ్చామని చెప్పడానికి ఎంత సిగ్గుచేటయ్యా. ఎవరో నీకు చెప్పారు. ఆ గావిత్రి నగర్లో మీ వాళ్ళందరూ మరి మీ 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 నాయకులు ఉన్నారే, అవి ఎప్పుడు పైపులు వచ్చినాయో తెలియదా? ఎందుకు అట్లా అబద్ధాలు ఆడతారు? మంచి కోసం నీకు 10 సంవత్సరాలు ఇస్తే ఒక్కటంటే ఒక్క పని చేసావా అని అడుగుతున్నాను. నేను కూడా ఇవన్నీ చేశానని చెప్తున్నాను. మరి మీరు చేస్తే చెప్పండి. ఈ లైటింగ్ దాని నుంచి ఏడు నుంచి చూస్తే ఇక్కడ ఇలా కుక్కలు చచ్చిపోతే ఈ కాలువ కట్టల మీద వేసి కంపు కొడుతున్నటువంటి రోజులు మీకు తెలియవా అని అడుగుతూ ఉన్నాను. ఈ ప్రజలకు తెలియదా అని అడుగుతున్నాను. ఇవాళ చూస్తే ఎలా ఉంది, సికింద్రాబాద్ హైదరాబాద్ మధ్య ట్యాంకు బండలాగా కనిపిస్తుంది, అది కనిపించదా అని అడుగుతున్నాను. గావిత్రి నగర్ మరి ఇవాళ అలా డెవలప్ అయిందంటే అది ఎందుకు డెవలప్ అయింది? అక్కడ వాకింగ్ ట్రాక్ ఏంటి, అక్కడ ట్యాంకు ఏంటి, అక్కడ చెరువు ఏంటి, అక్కడికి వెళ్ళటానికి రోడ్డు మార్గం ఏంటి, ఇవన్నీ మీరు ఎందుకు ఆలోచించట్లేదని అడుగుతున్నాను. ప్రజలారా, వినుకొండ ప్రజలు చాలా అన్ని విధాల మంచి ఏదో మీకు తెలుసు, మీరు బాగా చైతన్యవంతులు, మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కొన్ని కొన్ని మిగిలిపోయినాయి, వాళ్ళు అడ్డుకోవటం జరిగింది. అవన్నీ పూర్తి చేయాలంటే మరొక్క అవకాశం మీరు అందరూ కల్పించాలని మీ అందరినీ కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గారు ఏం చేశారు అని మీకు కనిపించట్లేదా అని అడుగుతున్నాను. మీ ఇంటికి అమ్మ ఒడి వచ్చింది కనిపించలేదా? మీ ఇంటికి ఆసరా వచ్చింది కనిపించలేదా? మీ ఇంటికి చేయూత వచ్చింది కనిపించలేదా? మీ ఇంటికి ఈబీసీ నేస్తం వచ్చింది కనిపించలేదా? మీ ఇంటికి కాపు నేస్తం వచ్చింది కనిపించలేదా? మీ ఇంటికి వసతి దీవెన వచ్చింది కనిపించలేదా? విద్యా దీవెన వచ్చింది కనిపించలేదా? స్కూళ్ళు మరి అక్కడ బాగు చేసింది కనిపించలేదా?
ఆరోగ్యశ్రీ మీ ఇంట్లో మరి వచ్చింది మీకు గుర్తు లేదా? 25 లక్షలు ఆ కుటుంబానికి ఇచ్చాడే ఆ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఇచ్చింది మీకు కనిపించలేదా? ఇవి రైతు భరోసా మీకు కనిపించలేదా? సచివాలయాలు నిర్మాణం జరిగింది మీకు కనిపించలేదా? రైతు భరోసా కేంద్రాలు నిర్మాణం చేసింది మీకు కనిపించలేదా? హెల్త్ సెంటర్లు నిర్మాణం చేసింది మీకు కనిపించలేదా? మరి పూర్తి స్థాయిలో అవ్వతాతలకి పెన్షన్ ఇంటి దగ్గరకు వచ్చిస్తున్నారే. ఆనాడు మీరు 1000 రూపాయలు ఇస్తే ఇవాళ 3000 ఉదయం పొద్దున్నే వచ్చి డోరు దట్టి అవ్వాతాతలకి పెన్షన్ ఇస్తున్నారు. ఆనాడు చెట్ల కింద పుట్ల కింద కూర్చున్న రోజులు మీకు తెలియలేదా అని అడుగుతూ ఉన్నాను. ఈనాడు సచివాలయ వ్యవస్థ అందరికీ పని చేయలేదా అని అడుగుతూ ఉన్నాను. వాలంటరీ వ్యవస్థ అటు ప్రజల మధ్య ఇటు పూర్తి స్థాయిలో ప్రజల మధ్య అటు ఆఫీసులు మధ్య వారధలా పనిచేశారే, ఆఫీసర్లకి ప్రజలకి మధ్యలో అనుసంధానంగా పనిచేశారే వాలంటీర్స్, అవి కనపడలేదా అని అడుగుతూ ఉన్నాను. మరి ఇన్ని చేశామని మేము చెప్పుకుంటున్నాం, ఇన్ని చేశామని చెప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సంక్షేమం ఇచ్చాడని చెప్పుకుంటున్నాం. 2,55,000 కోట్లు సంక్షేమం ఇచ్చాడని చెప్పుకుంటున్నాం. మరి మీరు 14 సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళు మీరు చేస్తే మేము వద్దన్నామా అని అడుగుతూ ఉన్నాం. మీరు ఇస్తే ఎవరన్నా ప్రజలు తీసుకోలేదా అని అడుగుతున్నాం. మీరు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం. ఇవాళ చెప్తారు 6 ప్యాకేజ్ అని, సూపర్ 6 అని, బాబు గారడి బాబు సూరిటీ అంటారు. బాబు గారడే బాబు గ్యారంటీ. బాబు గ్యారంటీ ఉండదయా, గారడే ఉంటుంది. ఎప్పుడు గారడేగా తప్ప ఎప్పుడైనా మరి మీరు హామీలు తప్ప 600 హామీలు ఇచ్చారు కానీ ఒక్కటన్నా అమలుపరిచారా అని అడుగుతున్నాం. మరి నీరు చెట్టు ఆ మట్టి జన్మభూమి కమిటీ, ఇది కదా మీరు చేసింది. 600 హామీలు తీసేసి ఇప్పుడు 6 చేశారు సూపర్ 6 అని. ఏమయ్యా మీ సూపర్ 6కి గతంలో ఇచ్చిన అది కూడా చూపించండి. 2014 నుంచి 2019 వరకు మీరు ఇస్తామన్న రుణమాఫీ సంగతి చెప్పండి. రైతులు ఏం చేశారన్న చెప్పండి. రైతులకి మీరు ఎలాంటి అన్యాయం చేశారో చెప్పండి. మరి మీరు ఆనాడు చేసిన ఆ 600 ఇవాళ 6 హామీలుగా బాబు గారడి బాబు సూర్యుడి అని చెప్తున్నారు. ఇది గారడీ చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి కాదు అని మీరు ఒక్కసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, మేము ఎక్కడ కూడా మీలాగా మేము బెదిరించే కార్యక్రమం చేయట్లా. మేము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను మీ కుటుంబానికి మంచి చేశాననుకుంటేనే మాకు ఓటేయండి అని అడిగాడు. మరి మీ కుటుంబాలకి మంచి జరిగిందనుకుంటేనే ఓటేయమన్నారు. మరి మీరు చేసింది ఏదో ఒకటి చెప్పండి. ఏమీ లేదు, ఏమీ చేయలేదు. మాయ మాటలు, మోసం మాటలు, అబద్ధపు మాటలతో చెప్తా ఉన్నారు. మీరు ఇంకొకటి చెప్తున్నారు, బెదిరిస్తున్నారు. మాకు ఓటేయకపోతే తోలు తీస్తామంటున్నారు, మాకు ఓటేయకపోతే చర్మం వదులుస్తామంటున్నారు. భాష మార్చి, మాట మార్చి మీ ఇష్టం వచ్చినట్టు మీకు ఓటేయకపోతే మీరు గ్రామాల్లో ఉండనివ్వంటారు. మీ మోచేతి కింద నీళ్లు తాగుతున్నారా ప్రజలను అడుగుతున్నాను. నీకైనా నాకైనా ఓటేయాలంటే వాళ్ళ మనసులో ప్రేమ ఉండాలి, ఆదరణ ఉండాలి, అభిమానం ఉండాలి, మీ నమ్మకం ఉండాలి. మీ మోచేతి కింద నీళ్లు తాగట్లేదు కదా, మీరు ఎందుకు బెదిరిస్తున్నారు? మీరు బెదిరిస్తే ప్రజలు బెదిరుతారా? కాదయ్యా, మంచితోటి మీరు మంచి చేస్తే మీకు ఓటేస్తారు, కానీ మీరు బెదిరిస్తే ఓటేస్తారనుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. మీ బెదిరింపులు, మీ దొరల పాలన ఎలా సాగిద్దో చూద్దాం. ఈ పార్టీ ఎక్కడ కూడా పార్టీ చూడలా, కులాలు చూడలా, మతాలు చూడలా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం చేసింది, సంక్షేమం అందించింది. న్యాయం చేశాము, సంక్షేమం అందించాము, మంచి జరిగిందనుకుంటే ఓటేయమని మనం అడుగుతున్నాం. కానీ మీలాగా బెదిరించట్లేదు. బెదిరియాలనుకుంటే నన్ను బెదిరేయండి, అంతేగాని ప్రజల్ని బెదిరిస్తే ప్రజలు బెదర్రని, ఇక్కడ బ్రహ్మనాయుడు కూడా బెదరడని, బ్రహ్మనాయుడు కూడా మీలా చేయాలంటే అది పెద్ద పని కాదు. మేము మంచి, మేము ధర్మంగా ఉన్నాం, మాది ధర్మం అనుకుంటే, మేము మంచి చేశామనుకుంటే, మంచి జరిగిందనుకుంటే, మంచి జరగబోతుందనుకుంటే, వినకొండకి మంచి పాలన జరుగుతుందనుకుంటే మరి ఓటేస్తారు. కానీ మీలాగా బెదిరిస్తే కాదని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.